నమస్కారం. Jyotish శాస్త్రంలో ఒక శక్తివంతమైన సూత్రం ఉంది. జన్మజాతక చక్రంలో 12వ భావాధిపతి 12వ భావంలోనే ఉండి లగ్నాన్ని Guru ఆయనకుండే దృష్టులు అంటే 5, 7, 9వ దృష్టులతో జన్మజాతక చక్రంలో ఏ భావం నుండి అయినా చూస్తే అలాంటి వ్యక్తికి జీవితాంతం ఒక ప్రత్యేకమైన వరం లభిస్తుంది. ఆ వరం ఏమిటయ్యా అంటే అదృశ్య శక్తుల సహాయం. అవును, ఇలాంటి వ్యక్తులు ప్రమాదం జరగబోయే ముందే మనసులో అలజడిని వీళ్ళు గమనిస్తారు. మంచి విషయాలు రాబోతున్నప్పుడు హఠాత్తుగా వీరికి ఆనందం కలుగుతుంది. ముఖ్యంగా కలలు అంటే స్వప్నాల ద్వారా స్పష్టమైన సంకేతాలు అందుకుంటారు. భవిష్యత్తు గురించి ముందస్తు హెచ్చరికలు కూడా వీరు పొందుతారు. ఇది ఊహ కాదు. 12వ భావం, 12వ భావాధిపతి brahaspatidrishti మరియు వీరి మనసుతో సంబంధం ఉన్న యోగాలు వ్యక్తికి అంతరానుభూతిని భూతి శక్తిని అసాధారణంగా పెంచుతాయి ఇలా ఉంటే. అందుకే ఈ యోగంలో ఉన్న వారిని చాలాసార్లు వీరి గట్ ఫీలింగ్ ఎప్పుడూ నిజమవుతూ ఉంటుంది అని చుట్టుపక్కల వాళ్ళు అంటారు. మీ జాతకంలో ఇలా ఉందా? తప్పక కామెంట్ చేయండి. మరిన్ని జ్యోతిష్య రహస్యాల కోసం AstroVeda Creationsని ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.